మరింత సూక్ష్మగా, మరింత అలంకరించబడినది. కళా ఆనందముతో మరింత మత్తులో ఉంది సొదొమ గొమొర్రములు. రత్నాలతో చెక్కబడినది. గొమొర్రా అనేది అజేయమైనది, అందము కలిగిన విషపూరితమైన పుష్పము. దీని పునాది క్రూరముగా మరింత సౌందర్యముగా ఉన్నది. దీనిని స్థాపించిన వారు కానానీయులు. కానానీయుల శిల్పాలు, సంగీతకారులు, కవులు మరియు వాస్తు శిల్పాలు ఆ పట్టణాన్ని ఇష్టపడేవారిగా ఆ పట్టణము ఆకర్షణీయముగా ఉన్నది. లోయకు దక్షిణముగా ఉన్న సున్నితమైన కొండలను ఎక్కించి చూస్తే అక్కడ సూర్యుడు సంధ్యా సమయములో బంగారు కాంతితో అస్తమిస్తున్నట్టు అక్కడ ఆ పట్టణము కనపడుతుంది. అది బంగారు పట్టణములాగా బయటకు కనిపిస్తుంది. సున్నితముగా అలంకరించబడిన దేవాలయాలు నిర్మించారు. మెరుగుపెట్టిన రాతి వీధులను, వేలాడే తోటలను, అలంకరించబడిన రాజభవనాలు మాదిరిగా కనిపించే ఇళ్ళు అక్కడ ఉన్నవి. ఊదా మరియు నీలి రంగులు అద్దకము వేసి నార బట్టలు, సంగీతములను, నీరు పడిపోయే ఫౌంటైన్లు గొమొర్రా సొదొమతో బలము గంభీరముగా పోటీ పడే విధముగా ఉన్నవి రెండు నగరాలు. ఇది కళాభివృద్ధి చెందిన నగరముగాను, ఇటు పాటలు, ఇతిహాసాలు, కథలు, థియేటర్లు, దేవతలు, నాటకాలు మరియు అభిరుచులు ప్రదర్శించబడుతున్నాయి ఆ పట్టణాలు. ప్రజలందరూ, జనులందరూ ఇంద్రియాల ఆనందానికి లొంగిపోయారు, బానిసలైపోయారు. ఆ నగరాల్లో ప్రతిరోజు పండగ. శరీరానికి, సుఖాలకు, అపరిమితమైన స్వేచ్ఛకు వేడుకగా తయారైపోయినవి ఆ పట్టణాలు. అక్కడ అపవిత్రమైనది ఇంద్రియాలతో కలిసిపోయింది. సంతానోత్పత్తి ఆచారాలు సామూహికమైన దృశ్యాలుగా మారిపోయాయి. మద్యము, కోరికల మత్తులో ఉన్న స్త్రీలు, పురుషులు సిగ్గు నైతికత లేకుండా విచ్చలవిడిమైన శరీర కార్యాలను జరిగిస్తున్నారు. మనస్సాక్షి లేకుండా తమ్ము తామే అర్పించుకుంటున్నారు. గొమొర్రా మొదటి రాజు బేరాస్ పదునైన ముఖము, ఆకర్షణీయమైన స్వరము, ఆకర్షణీయమైన చూపు కలిగిన వ్యక్తి. అతను ప్రజలతో సంతోషపెట్టే కళలతో నిమగ్నమయ్యాడు. అతని నాయకత్వంలో కామము, ఆనందము చట్టముగా మారిపోయింది.
అతను బలవంతముగా కాదు, ప్రలోభాలతో పరిపాలించాడు. మిరాస్ రకరకాల కోరికలు, చెడ్డ అలవాట్లు, సంపూర్ణమైన స్వేచ్ఛ. కాబట్టి సొదొమ మరియు గొమొర్రాలు నరకపు జంటగా మారాయి. జోర్డాను మైదానములో సత్యము మరియు శక్తి మరియు వక్రబుద్ధి యొక్క రెండు రత్నాలుగా అవినీతిని మరో రకంగా పెంచి పోషించారు ఆ పట్టణాల్లో ఉన్న ప్రజలు. వారు చేసే అనేకమైన అసహ్యకరమైన పనులు, స్వలింగ సంపర్కము కూడా ఉంది. మొదటి సంకేతాలు సమృద్ధిగా వచ్చాయి. మనిషి ఒక రొట్టి కోసం కష్టపడటం మానివేసినప్పుడు అతను పరిమితులకు వ్యతిరేకంగా పోరాటం ప్రారంభించారు. సొదొమ పురుషులు ధనవంతులు, సోమరివారు మరియు గర్విష్ఠులు వారి సహజ కోరికలు వక్రీకరించటం ప్రారంభించారు. వారు స్త్రీలను వెతకటం మానివేసి ఇతర పురుషులు కోరుకోవటం ప్రారంభించారు. ఎటువంటి సిగ్గు లేకుండా వీధులలో, ఇళ్ల గుమ్మముల వద్ద పాపము కేవలం దాచి భయంకరమైన సంస్కృతి ఇది సర్వసాధారణమైపోయింది. గర్వం ఏలుబడి చేస్తుంది. ఇతర దేశాలలో ఇప్పటికీ సొదొమ గొమొర్రాలు స్వేచ్ఛగా, సహనముగా, స్వయం మత్తులో ఉన్న సమాజంలో మధ్యలో గుర్తింపు కిరీటముగా ప్రకటించబడింది. దాన్ని సద్గుణముగా చాటుకున్నారు. రాజు విందులో అతిథుల కోరికలు నైవేద్యముగా తీసుకువచ్చి యువకులతో సంబంధం ఏర్పరచుకోవటం సర్వసాధారణమైపోయింది. సొదొమ దుష్టాలు సొదొమలో ఉన్న భయంకరమైనవి పరలోకమునకు చేరాయి. అబద్ధపు దేవుళ్ళు వెలిశారు. సంతానోత్పత్తి దాంపత్యము ప్రేమ ద్వారా కాకుండా పవిత్రతను ప్రతి దానిని ఉల్లంఘించే చర్యలు దాదాపు పూజా స్థలాల్లో ప్రవేశించాయి. పురుషులు పురుషులతో, పూజారులు పూజారులతో, యువకులతో, వృద్ధులు అందరూ ఆ సంబంధం అనే ముసుగులో అందరూ భయంకరమైన శరీర కోరికలను తీర్చుకుంటున్నారు. వక్రీకరించబడిన ప్రార్థనా విధానాలు, పిల్లలు అపవిత్రముగా తయారు చేయటం, పరిమితి లేని కోరికలు అవి చట్టముగా బోధించబడ్డాయి. దేవుడి నుంచి వచ్చిన ఏ బోధను వారు తిరస్కరించారు. అనైతికత శిక్ష లేదు. దానికి విరోధముగా దాన్ని ఖండించిన నీతిమంతులు మరియు నగర ద్వారాలు గుండా వెళ్ళిన అపరిస్థితులను వారు శిక్షించారు. సొదొమ పురుషులు వారి అతిథులు కాకుండా తమ కామానికి బాధితులుగా భావించారు. సొదొమలో ప్రవేశించటం లేదు ఎవరు. అత్యంత పవిత్రమైన చర్య దేవుణ్ణి రూపొందించి స్త్రీ పురుషుల మధ్య ఐక్యత ఏదేను కాళ్ళ క్రింద త్రొక్కి ఎగతాళి చేశారు. విశ్వసనీయత లేదు. దేవుని బిడలారా, అలాంటి సమయంలో ఆ పట్టణంలో ఉన్నప్పుడు అబ్రహాము, లోతు గొప్పగా వృద్ధి చెందారు. దేవుని కృపను బట్టి అతని మందలు పెరిగాయి, అతని గుడారాలు పెరిగాయి, వారి మందలు పెరిగాయి, వారి గుడారాలు పెరిగాయి, వారి ఆస్తులు విస్తరించాయి, వారి మధ్య విభేదాలు కూడా తలెత్తాయి. అబ్రహాము గొర్రెల కాపరులు, లోతు గొర్రెల కాపరుల మధ్య వివాదము చోటు చేసుకుంది. గొడవ పడ్డారు, ఒకరినొకరు నిందించుకున్నారు. ఆ భూమి ఇంకా అంత ఆశీర్వాదాన్ని భరించలేకపోయింది. ఒకప్పుడు ఐక్యతగా ఉండేది ఇప్పుడు ఉధృతగా మారిపోయింది. అలాంటి సమయంలో అబ్రహాము ప్రభువాన్ని వేడుకుని అతని మేనల్లుడైన లోతు దగ్గరికి వెళ్ళాడు. అతను తన తండ్రి మరణము నుండి తన ఆతిథ్యం ఇచ్చిన యువకుడు. అతను తన వైపు మృదువుగా చూసి, నీకును నాకును మధ్య ఎలాంటి గొడవలు ఉండకూడదు. నువ్వు ఎడమ వైపుకు వెళితే నేను కుడివైపుకు వెళతాను, ముందు నువ్వు ఎంచుకో అన్నాడు. లోతు తన కళ్ళను పైకెత్తి మరియు అతన్ని చూసినది అతని విధిని మార్చివేసినది. అతని ముందు భూ సంబంధమైన పరదేశి అయిన యోర్దానమైన మైదానం ఉంది. అది పతనానికి ముందు ఏదేనులా ఉంది. పచ్చని పొలాలు, స్ఫటిక జలాలు, తీపి గాలి మరియు అక్కడ బంగారంతో చుట్టబడిన ఉన్నవి, బంగారముతో నిండి ఉన్న మెరుస్తూ ఉన్న మైదానపు పట్టణాలుగా అనిపించాయి. వాటిలో సొదొమ కూడా ఉంది. దూరం నుండి చూస్తే సొదొమ ఒక దృశ్యములాగా, దాని స్తంభాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. దాని మార్కెట్లు వెండి బంగారం నాణ్యాలతో పాటు ఉన్నవి. ప్రజలు అరోమాలు, సంగీతాలు, నవ్వులతో నిండి ఉన్నది. అది ఉత్సాహభరితమైన, ఆకర్షణమైన, శక్తివంతమైన నగరముగా కనపడింది. మరియు లోతు దాని అందాన్ని చూసి ప్రేమలో పడి ఉంటాడు. అతడు దేవుణ్ణి అడగలేదు, అతను సలహా అడగలేదు. అతను చూస్తూ అది కావాలని కోరుకున్నాడు. లోతు అబ్రహాం నుండి వేరే మైదానం వైపు దిగాడు. మొదట అతను సొదొమ దగ్గర తన గుడారం వేసుకున్నాడు. దగ్గరగా, అంచుల దగ్గరగా సంధ్యా సమయంలో సాగే నీడల సొదొమ ప్రభావం అతన్ని ఆవరించినది. త్వరలోనే అతని వ్యాపారం నగరంలోనికి, తర్వాత అతని ఇల్లు, ఆ తర్వాత అతని హృదయంలోకి లోతు సొదొమలో ప్రవేశించాడు. వక్రబుద్ధి, దుర్నీతి, పాపం మధ్య నివసిస్తున్నాడు. అతను దాన్ని వదిలి వెళ్ళలేదు. అతను చూసిన దాన్ని అతను నీతిమంతుడైన ఆత్మ బాధపడినప్పటికీ విలాసము అతనితో బిగ్గరముగా మాట్లాడింది. కంఫర్ట్గా అతను నిద్రపుచ్చింది. నిశ్శబ్దం అతన్ని బంధించింది.
తన కుటుంబం వైపు చూస్తే పరిణామాలను పరిగణనలోకి తీసుకోకుండా తన శ్రేయస్సు కోసం ప్రయత్నించాడు. సమృద్ధితో అంధుడయ్యాడు. అతను తన కుటుంబ భవిష్యత్తుని పరిగణనలోకి తీసుకోకుండా తనదైన మార్గాన్ని ఎంచుకున్నాడు. ఆ అవినీతి నగరం మధ్యలో లోతు తన కుమార్తెలను పెంచాడు. తండ్రి విశ్వాసం కింద జన్మించిన స్వచ్ఛమైన యువతులు, కానీ ప్రతిరోజు సొదొమ చీకటికి గురవుతున్నారు. వారు తమ కళ్ళలతో ఆ వక్రీకరణను చూశారు. రాత్రుల్లో జరిగే అరుపులు వారు విన్నారు. పట్ట పగలే జరిగే అపవిత్ర ఆచారాలను చూశారు. స్వలింగ సంపర్కములో మునిగిపోయిన పురుషులతో నిండిన వీధులు గుండా నడిచారు. అక్కడ పాపం దాగి ఉన్నది, గర్వం ఉన్నది. బలిపీఠం లేని ప్రదేశాలలో వారు పెరిగారు. దేవుని నామాన్ని అసహ్యము చేయబడిన ప్రాంతంలో అపవిత్ర ఆచారముగా మారిపోయిన స్థలాల్లో వారు పెరుగుతూ వచ్చారు. అయినప్పటికీ లోతు కుమార్తెలు సొదొమకు చెందిన ఇద్దరు పురుషులతో నిశ్చితార్థం చేసి.